ఈయన చేయడంలో తప్పులేదు.
ఓకే, సమయం లేదు జయరామ్ గారు. ఓకే, అర్థమైంది. లక్ష్మణరావు గారు, ఏంటి వైఎస్ఆర్సీపీ ఎటుపక్క ఉండబోతోంది? మీరు కూటమి నేతలతో ఫైట్ చేస్తున్నారు, కూటమి నేతల్ని విమర్శిస్తూ ఉన్నారు. గతంలో జతకట్టినప్పుడు కూడా బీజేపీ ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి మీద కూడా అనేక కామెంట్స్ చేస్తున్నారు. ఓకే, కానీ కేంద్రంతో గతంలో అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి, ఎన్డీఏ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి మాట్లాడారు. ఓకే, కానీ ఇప్పుడు ఏమీ లేకుండా బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? కేంద్రంలోనేమో దోస్తి, రాష్ట్రంలో మాత్రం కుస్తీనా అనే ఒక పాయింట్ వస్తుంది. మరొకటి, కర్ణాటక వెళ్ళి ఎందుకు కలిసారు? ఇక్కడ కాకపోతే అక్కడ ఏదైనా మంతనాలు, మనం ఫస్ట్ ఊహాగానాలు అనుకున్నప్పటికీ కూడా షర్మిల వెళ్ళినప్పుడు అబ్బే లేదు అన్నారు. మాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి స్నేహబంధాలు, మా తండ్రి ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి పరిచయాలతో వెళ్ళామన్నారు. ఆ తర జరిగినటువంటి సర్కిల్స్ అన్ని కూడా మనం చూసే ఉన్నాం. ఎటు నుంచి ఎటు వెళ్ళారు, ఢిల్లీకి ఏ విధంగా వెళ్ళారు, ఆ తర్వాత పార్టీలో ఏ విధంగా విలీనం చేశారు, ఏపీ అధ్యక్షురాలుగా ఏ విధంగా వచ్చారు, ఇవన్నీ చూసే ఉన్నాం. తర్వాత సీట్ ఏ విధంగా దక్కించుకున్నారు, ఓటమి పాలయ్యారు. ఆయన ముందుకెళ్తున్నారు. ఆమె మీద ఏదైనా ఒక మాట అన్నా సరే అగ్రనేతలు స్పందిస్తూ ఉన్నారు, యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. ఓకే, ఇదంతా జరుగుతుంది ఏంటంటే శివకుమార్ కేంద్రంగా జరిగింది గతంలో షర్మిల విషయంలో కూడా. ఇప్పుడు కూడా జగన్ వెళ్ళి కరణం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏమిటి? 11 స్థానాల్లో మనం ఇంత చేసినా ప్రజలు చేశాము, 99.9% కూడా చేసినప్పటికీ ప్రజలు ఎందుకు స్వాగతించలేదు, ఎందుకు ఇంత మెజారిటీ ఇచ్చారని చెప్పి ప్రతి ఒక్క నేతలు ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేం చేయాలన్నాను కూడా లేదు, చేసే వరకు పూర్తి స్థాయిలో చేసేసామనే చెప్తూ ఉన్నారు. సో ఇంకేం చేసిన ఆస్కారం లేదు కాబట్టి పార్టీని విలీనం చేయడానికి ఒక టర్న్ కింద తీసుకెళ్తున్నారా? ఎటు పక్క ఉన్నారు, ఎవరి వైపు ఉన్నారు?
ఆశ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల హితం కోసం, రాష్ట్ర హితం కోసం మాత్రం తీసుకుంటారు. ఈ రోజున స్పీకర్కి సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి ఒక అభ్యర్థిని ప్రకటించారు స్పీకర్గా, తగినంత బలం లేదు.
సురేష్.
మనం చూస్తే తృణమూల్ కాంగ్రెస్ కూడా వ్యతిరేకంగా మాట్లాడింది, అలాగే ఆదిత్య థాక్రే కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. అంటే ఇండియా కూటమిలోనే చాలా మంది కూడా కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి స్పీకర్కి మద్దతు ఇవ్వకుండా వ్యతిరేకంగా మాట్లాడినట్టు మనం ఈ విధానం మనం చూసాం. సో ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ కి ఎలా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారు? ఖచ్చితంగా ఏదైతే మెజార్టీగా ఉన్నటువంటి బీజేపీ స్పీకర్కే ఆమోదిస్తారో ఆ విధంగానే మద్దతు ఇచ్చారు, తప్పులేదు కదా. అక్కడ మళ్ళీ ఇంకోటి, ఆ డికే శివకుమార్ గారిని కలిశారని, డికే శివకుమార్ గారిని కలిసారా లేదా అనేది ఇవన్నీ కూడా ఊహాగానాలే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏమండి
డికే శివకుమార్ కలవలేదా? ఊహాగానాలు ఏంటి? ఏం మాట్లాడారు అనేది ఊహాగానాలు,
ఒక్క నిమిషాన్ని, బెంగళూరు వెళ్ళడం మాత్రం కరెక్ట్.
ఏం మాట్లాడారు అనేది ఊహాగానాలు.
ఆశా గారు, బెంగళూరు వెళ్ళడం కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు ఎందుకు వెళ్ళారు ఏంటన్నదంటే ఆయనకున్నటువంటి వ్యాపారాల దృష్ట్యా, ఆయనకున్నటువంటి ఆస్తులు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ కొన్ని కొన్ని స్నేహాలు, కొన్ని కొన్ని ఇవి మాట్లాడడానికి కానీ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ పార్టీని విలీనం చేస్తారన్న మాట మాత్రం అవాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసినంత వరకు ఆయన అవసరమైతే తలైనా తీసుకుంటాడు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని విలీనం చేయడానికి మాత్రం ఆమోదం పలకడు ఆయన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి బయటకు వచ్చి పార్టీ పెట్టిన వ్యక్తి ఈ రోజు అదే కాంగ్రెస్ పార్టీని విలీనం చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే సీఎం అవుతాడా?
లక్ష్మణరావు గారు, అదే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున షర్మిల పాదయాత్ర చేస్తూ కాంగ్రెస్ పార్టీని తిట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలేదా?
ఇవన్నీ మా పార్టీలో నాయకులకి, మా పార్టీలో ఉన్న కార్యకర్తల్ని నిరుత్సాహపరచడానికి, మా పార్టీని డ్యామేజ్ చేయడానికి వీళ్ళకు ఉన్నటువంటి టీవీ ఛానల్ ద్వారా, వీళ్ళకున్నటువంటి పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా, వీళ్ళకున్నటువంటి ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేయడం తప్ప ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకన్నట్టు పవన్ కళ్యాణ్ లాగా, చంద్రబాబు నాయుడు గారుగా అవసరం వస్తే ఏ ఎండకు ఆ గొడుగు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చంద్రబాబు నాయుడు గారు ఏ డికే శివకుమార్ గారితో ఎందుకు మాట్లాడారు? దేనికి మాట్లాడారండి? అయితే మళ్ళీ మోడీ గారిని మోసం చేసి మళ్ళీ మీకే సపోర్ట్ చేస్తామని ఏమైనా డీలింగ్ కుదుర్చుకున్నారు వీళ్ళు? ఇంకో 6 నెలల సంవత్సరం చూసిన తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాకపోతే ఎండుపోటు పడడానికి ఆ సొంత మామకే ఎండుపోటు పొడిచినటువంటి అల్లుడు చంద్రబాబు నాయుడు గారు ఏ మోడీ గారికి ఎండుపోటు పడడం ఏమన్నా బాండ్ పేపర్ రాసుకున్నారా?
ఓకేలేండి, మళ్ళీ అవన్నీ గతానికి ఎందుకు, మళ్ళీ ఇవన్నీ వస్తే కనుక వివేక హత్య అంటే టాపిక్ డైవర్షన్ వద్దు ప్లీజ్, టాపిక్ డైవర్షన్ వద్దు.
ఒకటే విషయం చెప్తాను ఆశ గారు,
టాపిక్ అని కాదు ఆశా గారు, టాపిక్ అని కాదు.
ఎప్పుడో వెన్నుపోటులు, ఎప్పుడో ఇవన్నీ ప్రజల తీర్పులు చూస్తున్నాము.
ఈ రోజున నేను అదే చెప్తా ఉన్నా,
ఒకటే విషయం చెప్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం ప్లీజ్.
ఎవరైనా ఆశా గారు ఎవరైనా ఏ పార్టీ నాయకులతోనైనా మాట్లాడతారండి.
లక్ష్మణ్ రావు గారు, లక్ష్మణ్ రావు గారు, లక్ష్మణ్ రావు గారు ప్లీజ్ ప్లీజ్. టాపిక్ మాట్లాడుతున్నప్పుడు టాపిక్ కి కట్టుబడి మాట్లాడదాం.
మాట్లాడినంత మాత్రాన
టాపిక్ డివేట్ చేసుకుని వెళ్తే మళ్ళీ వాళ్ళు ఏమంటారు, బాబాయ్ హత్య అంటారు, తండ్రి తర్వాత రాజకీయాలు అంటారు, చెల్లెని మోసం చేస్తా అంటారు.
ఆశ
ఇవన్నీ నేను ఇప్పుడు డిబేట్ లో టాపిక్ లో తీసుకురావడానికి ఆస్కారం లేదు.
వెళ్దాం. మీరు అన్నారు కదా బాబాయ్ హత్య కేసులు ఇప్పుడు రీఓపెన్ చేయమని చెప్పండి ఆశ గారు. అదే
ఆడి ఎట్లాగా చేస్తారు,
అన్నీ అవుతాయండి, అన్నీ అవుతాయి.
సునీత గారితో ఇప్పుడు మళ్ళీ
ప్రాసెస్
ఎందుకు
స్టేట్మెంట్లు
అక్కడ జరుగుతూ ఉంటుంది.
ఓపిక పట్టండి, అన్నీ ఓపెన్ అవుతాయి, అన్నీ ఓపెన్ అవుతాయి.
ఇవ్వమని చూడండి. ఎందుకు ఇవ్వచ్చట్లా?
కోడి కత్తి దగ్గర
ఎందుకు
టాపిక్ డీవియేషన్
నుంచి మొత్తం ఓపెన్ అవుతాయి.
ఇవన్నీ కూడా ఎలక్షన్ అంటే ఆశ గారు మేము అన్నీ చూసాం.
వద్దు ప్లీజ్,
ఇవన్నీ కూడా ఇంకా ఓట్లేయరు, ఆల్రెడీ ప్రజలు ఓట్లేసారు.
టాపిక్ డీవియేషన్ వద్దు, టాపిక్ డీవియేషన్ వద్దు,
మీ అబద్ధాలు నమ్మే పరిస్థితి లేదు,
కోడి కత్తి, కోడి కత్తి కొడవల నుంచి అన్నీ
టాపిక్ డీవియేషన్ వద్దు ప్లీజ్.
అయిపోయింది.
ఓపెన్ అవుతాయి.
ఎందుకు ఎంతకాలం
ఆ భయానికే నిన్న
నా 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 నా
ఫేక్ ప్రచారాలు, ఒక
స్పీకర్కి ఆమోదం తెలిపారు.
నా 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ప్రాపగాండ ఎందుకు సృష్టిస్తారు? ఎందుకు ప్రజల్లో ఇవన్నీ కూడా
టాపిక్
ఓపిక పట్టండి, ఓపిక పట్టండి.
ఫాల్స్ స్టేట్మెంట్లు ఇస్తారు?
మీరు అనుకున్న విధంగా టాపిక్ డీవియేషన్ నేను అంగీకరించినట్టు ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని విలీనం చేయరు.
Top yes.
TDP Janasena party madam, TDP Janasena party బీజేపీలో విలీనం అవుతున్నాయి. ఆఫ్టర్ ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి కదా, ఆఫ్టర్ 29 ఎలక్షన్ తర్వాత బీజేపీలో టీడీపీ జనసేన విలీనం అవుతున్నాయి.
విలీనం అవుతున్నాయా కూటమి కింద జత కట్టాయనేది చూస్తున్నాం. మీరైతే ఏ పార్టీతో ఉండరంటారా?
బీజేపీలో ఖచ్చితంగా ఈ
అలా అది ఆరిపోయే దీపం,
వైఎస్ఆర్సీపీ
రెండింటిని భూస్థాపితం చేయడానికి బీజేపీ సపోర్ట్ చేసింది.
దీపం ఆరిపోతుంది, దాన్ని చూసుకో ఫస్ట్. ఇలా మండే అగ్గితో ఎందుకు పోరాడుతున్నారు?
సమయం లేదు ప్లీజ్, సమయం లేదు ప్లీజ్.
ఆరిపోయే దీపం చూసుకోండి ఫస్ట్.
పార్థసారథి గారు ఏమంటారు? కేంద్రంలో మీతో పాటు దోస్తీగా ముందుకెళ్తారు, ఇప్పుడే కాదు గతంలో కూడా ఆర్థిక మనకి అమిత్ షా వచ్చినప్పుడు కూడా అనేక కామెంట్స్ చేసినప్పుడు ఏమనలేదు, మోదీ వచ్చినప్పుడు కామెంట్స్ చేసినప్పుడు కూడా ఏమనలేదు, అది మనం చూసే ఉన్నాము. ఇప్పుడు కూడా కేంద్రాన్ని సపోర్ట్ చేస్తున్నారు, దానికి వాళ్ళ కారణాలు చెప్తున్నారు, రాష్ట్రంలో మాత్రం విభేదిస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. ఏమనుకోవాలి? ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఆశా గారు, మా వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాళ్ళు, గ్లాస్లో సగం నీళ్లున్నాయంటే సగం నీళ్లున్నాయి అని చెప్పచ్చు, సగం ఖాళీ ఉంది అని కూడా చెప్పచ్చు. అట్లాగే ఇక్కడ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే సపోర్ట్ చేసేటువంటి యొక్క నీతివంతమైన బిల్లులు బీజేపీ ప్రవేశపెట్టింది. వాళ్ళు కాదు, ఎవడైనా చేయాల్సిందే. ఈరోజు 370 ఆర్టికల్కు చేయకపోతే ఏమయ్యారు? చేయని వాళ్ళందరూ మూర్ఖత్వంతో వెళ్ళిపోయారు. మొత్తంలో అయోధ్య రామ జన్మభూమికి సంబంధించి చేస్తే ఏం చేశారు? పోనీ దేశ అభివృద్ధికి సంబంధించి నేషనల్ హైవేస్కి సంబంధించి చేస్తే చేయక సపోర్ట్ చేయకుండా ఉంటారా? అన్ని రాష్ట్రాలకు వచ్చేది కదా, ప్రతిపక్షంలో ఉండే రాష్ట్రాలకు కూడా. బీజేపీ ఏమన్నా ఎక్కడైనా తేడా చూపించిందా? అన్ని రాష్ట్రాలకు సమానంగా వచ్చేటువంటి బిల్లులు పెట్టినప్పుడు అది జగన్ అయినా చేయాల్సిందే, చంద్రబాబు నాయుడు అయినా చేయాల్సిందే, మమతా బెనర్జీ అయినా చేయాల్సిందే, పినరయి విజయన్ చేయాల్సిందే. చేయనటువంటి వాళ్ళు మూర్ఖత్వంతో వెళ్ళిపోతారంతే. కాబట్టి ఇక్కడ జగన్ చేశారా అనేటువంటి విషయాన్ని వాస్తవంగా ఇది ఒక ప్రచారం జరుగుతోంది. జగన్ ఏదంటే ఇప్పుడు మద్దతు ఇచ్చినంత మాత్రం సపోర్ట్ ఇచ్చినట్ల. అక్కడ గ్రేట్నెస్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ నీతివంతమైన పరిపాలన కోసం చేసిండే ప్రతి ఒక్క
ఈ విషయం అనే
అన్న వన్
దానికి అందరూ
కాదులేండి,
సబ్మిషన్ మీరే మాట్లాడండి, వన్ సబ్మిషన్ మీరే మాట్లాడండి.
మద్దతు ఇచ్చారు.
సమయం లేదు, సమయం లేదు ప్లీజ్, సమయం లేదు ప్లీజ్ లక్ష్మణరావు గారు.
నిజంగానే బీజేపీ ఆశ గారు ఒక మాట ఆశ గారు, ఒక మాట ఆశ గారు, ఒక మాట.
కానీ మీరు చెప్పిన దాంట్లో పార్థసారథి గారు, గతంలో అగ్రనేతలు వచ్చి కామెంట్స్ చేసినప్పుడు అధినేతల గురించి మాట్లాడేటువంటి జగన్ ఎక్కడా మోదీ గురించి విమర్శించలేదు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకుల గురించి మాట్లాడున్నారు.
ఏముందండి విమర్శించడానికి?
కేంద్ర పెద్దలు వచ్చి డైరెక్ట్ గా మీ మంత్రులు అవినీతి చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అన్నప్పుడు మంత్రులు మాట్లాడున్నారు తప్పించి కేంద్రంతో సఖ్యతగా కొనసాగినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం.
ఏముంది ఇప్పుడు
దానికి తోడు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలని ప్రధాని కలిసినటువంటి, ఎక్కువసార్లు కలిసినటువంటి సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి మనం చూస్తున్నాం. దానికి గల కారణాలు కూడా అనేకం చెప్తూ ఉన్నారు. కర్ణాటక గల కారణాలు ఏమనుకుంటున్నారు మీరు?
సార్?
ఏమన్నా విలీనం చేసే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారా?
ఇక్కడ ఎలా ఉంటుందంటేనండి, ఇప్పుడు జగన్ గారిని పక్కన పెడితే మమతా బెనర్జీ గారు ఇష్టం వచ్చినట్లు మోడీ గారిని గురించి తిడతా ఉంటారు. మరి వెళ్తే మనం ఫోటోలో చూస్తాం కదా, ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఆయన దగ్గర ఆమె ముందర కూర్చొని నా రాష్ట్రానికి ఏం కావాలో అడుగుతుంది కదా.
డైరెక్ట్ గా అది వారి హక్కులు.
సో నువ్వు తిట్టావు కాబట్టి నువ్వు లేదు అని చెప్పేసి ఏమన్నా మోడీ గారు చెప్తారా? ఇక్కడ రాజకీయం వేరు, పరిపాలన వేరు. మన రాజ్యాంగంలో ఉండేటువంటిది ఒక ప్రధాని అయిన తర్వాత
మీ అభిప్రాయం ఏంటి? సమయం లేదు సార్ ప్లీజ్, ఎందుకంటే మీ అభిప్రాయం ఏంటి? కర్ణాటక చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నా అనే దానికి మీరు చెప్పే వెర్షన్ ఏంటి?
100కి 100% నాకు తెలిసినంత వరకు అండి, ఆయన ఆత్మరక్షణ కొరకు ఖచ్చితంగా కాంగ్రెస్ లో కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి నీతి నియమాలు ఏమీ లేవు. షర్మిల గారిని గురించి కూడా చూసాం, రేవంత్ రెడ్డిని గురించి విమర్శించింది, కాంగ్రెస్ ను చూసి విమర్శించింది, మా నాయనంతా కూడా ద్రోహం చేసిండేటువంటి కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క కాళ్ళు పట్టుకుంది. కాబట్టి జగన్ కూడా దానికి ఏం అతీతుడేం కాదు. కేవలం తన లాభం కొరకు, తన యొక్క అస్తిత్వం కొరకు అవసరమైతే ఆడికి కూడా వెళ్తారు, ఖచ్చితంగా వెళ్లే అవకాశమే ఉంది.
విలీనం చేయడానికి సిద్ధంగా ఉంది పార్టీ అనేది. ఓకే, ఏదైతే షర్మిల చెప్పిందో పిల్లకాలన్నీ సముద్రంలో కలవాల్సిందో లేదంటే ఎండిపోతాయి అనే దానికి అడుగులు పడుతున్నాయనే అభిప్రాయం.
ముందు ఈమె ఈ పిల్ల కాలువ కలిసింది కదా, కరెక్టే. ఆమె ఆ